హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేటప్పటికి ఇవాళ సండే కదండి, మేమైతే మనకి ఇష్టం అని చెప్పేసి వాడైతే ఏం కూర చేసుకుందాం మనం అంటే ఇవాళ బిర్యానీ చేయి మమ్మీ అని చెప్పాడు. ఇక్కడ అమ్మ వచ్చేటప్పటికి సంగటి చికెన్ పులుసు అయితే పంపించిందండి నా కోసము. అంటే వాళ్ళు చేసుకున్నారనమాట. ఇంకా నేను కూడా తింటాను, నాకు ఎక్కువ ఇష్టం అనమాట. మా ఆయన పెద్దగా తినరు, నాకైతే బాగా ఇష్టం అండి. ఇంకా కొంచెం సంగటి చికెన్ పులుసు అయితే పంపించింది. నేనైతే మధ్యాహ్నం చికెన్ పులుసు సంగటితోనే తిన్నాను అనమాట. మా ఆయన మా మను బిర్యానీ వేసుకొని తిన్నారు, చాలా బాగా వచ్చిందండి. లెక్కకి ఈ బిర్యానీ వచ్చేటప్పటికి మా అత్త చేయాలన్నమాట. అత్త లేదు, ఊరెళ్ళి ఉన్నది. మను అందువల్ల నన్ను చేయమన్నాడు, లేకపోతే వాళ్ళ నానమ్మని అడుగుతాడు అనమాట, బిర్యానీ చేయమా నానమ్మ అనేసి. ఇంకా అమ్మాయిని తినేసి ఇవాళంతా కూడా కొంచెం రెస్ట్గానే అయిపోయిందండి. ఎందుకు అంటే పెద్ద వర్క్ ఏం పెట్టుకోలేదు. సండే రోజు ఏంటంటే ఒక నాలుగు బ్లౌజులు మార్నింగ్ అయితే కట్ చేశాను, కానీ వీడియోస్ అయితే తీయలేకపోయానండి. వీడియోస్ పెట్టి తీయాలి అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించి వీడియోస్ అయితే తీయలేదనమాట. ఓన్లీ బ్లౌజెస్ అయితే కట్ చేసి పెట్టాను. ఇంకా కస్టమర్స్ వచ్చి ఇంకా సీజన్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా మీకు, కస్టమర్స్ అయితే వచ్చారు, బట్టలు ఇచ్చి వెళ్తూ ఉన్నారు. ఇంకా లోపల వంట చేయడము. ఇవాళ నీ వాటర్ కూడా రాలేదండి, ఎందుకంటే ఏదో మోటార్లు అయితే కాలిపోయి ఉన్నాయంట, అందువల్ల మోటార్ కూడా నీళ్ళు కూడా రాలేదన్నమాట. అన్ని డ్రమ్ములు ఉన్నాయి కాబట్టి కొన్ని నీళ్ళు ఒక డ్రమ్ముకు ఉన్నాయి నీళ్ళు ఇవాళ, అవి అయితే వాడుకుంటూ ఉన్నాము. ఇంకా స్నానానికి నైట్ తెచ్చుకోవాలండి, పక్కన బోరింగ్ ఉంది. ఇది ఒక పని అనమాట ఈరోజు. ఇంకా టిఫిన్ చేసే భోజనం చేసేసాము. కాసేపు అలా రెస్ట్ తీసేసుకొని ఇంకా నాలుగు నాలుగున్నర ఐదు అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా టీ పెట్టానండి మా ఆయన కోసం టీ పెట్టాను. నేనైతే కాఫీ తాగేసాను అనమాట. మా ఆయన కోసం అయితే టీ పెట్టాను, నేను కొంచెం తాగుతూ ఉన్నానండి. టీవీలో అయితే పాటలు వస్తూ ఉన్నాయి, వింటూ టీ తాగుతూ ఉన్నామన్నమాట. వీడియోస్ చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్ చేయాలి అన్నా, అంటే కట్ టైలరింగ్ చేసుకుంటూ వీడియోస్ చేయాలి అన్నా కొంచెం ఇబ్బందిగా ఉందండి. అక్కడికి ఇక్కడికి టైం అంటే సెట్ అవ్వట్లేదు. ఎందుకు అంటే మనము వంటకాడికి వెళ్ళామనుకోండి, గబగబా వంట చేసేసుకుని వచ్చి మిషన్ ఎక్కాలి అనుకుంటా, ఆ వంట క్లిప్స్ కూడా తీసుకోవాలి, బ్లాగ్స్ పెట్టాలి అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం హడావిడిగానే ఉంటుందండి. ఈ పని అయిపోతే మనం ఆ పనిలోకి వెళ్ళాల్సి వస్తుంది. వంటకాడికి వెళ్ళినప్పుడు కస్టమర్స్ రావడము కొంచెం అయితే హడావిడిగానే ఉంటుంది అనమాట. అలానే యూట్యూబ్ చేసేవాళ్ళు కొంతమంది కూడా కామెంట్ చేస్తూ ఉంటారండి. కొంతమంది ఏంటంటే ఎగతాళిగా మాట్లాడడము, చులకనగా చూడడం, యూట్యూబ్లో వీడియోస్ చేయడం అనేసి. యూట్యూబ్లో వీడియోస్ ఎవరు ఊరికే చేయరండి, డబ్బులు వస్తాయి కాబట్టి వీడియోస్ చేస్తారు. కాకపోతే రెండు రోజులు వెనక ముందు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. నేను యూట్యూబ్ చే యూట్యూబ్లో వీడియోస్ చేయడానికి కారణం కూడా డబ్బులు వస్తుందనే కానీ ఊరికే టైం పాస్కి అయితే ఇంతంత శ్రమ చేసి వీడియోస్ తీయాల్సిన అవసరం ఏముంది? వీడియో తీసినంతసేపు ఒక బ్లౌజ్ కుట్టుకున్నామంటే వంద రెండు వందలు డబ్బులు వస్తుందండి. నా జన తెలిసి ఇంకా వీడియోస్ చేసేదానికన్నా కూడా ఒక బ్లౌజ్ కుట్టుకునేది ఈజీ అన్నట్టు అర్థమవుతుందా? కానీ వీడియోస్ అనేది ఈరోజు పెట్టుకుంటూ వస్తే రేపు ఒకనాటికి మంచి లైఫ్ ఉంటుంది. సక్సెస్ అయ్యాయి అనుకోండి, పది రూపాయలు డబ్బులు వస్తుంది, ఇంట్లో మనకి సపోర్టింగ్గా ఉంటుంది కదా అన్నట్టుగా నేనైతే వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియోస్కి కూడా ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలి అండి. ఇంట్లో ఒకరికి నచ్చి ఒకరికి నచ్చగా చేయాలి అంటే మటుకు చాలా కష్టం అన్నమాట. మా ఇంట్లో మటుకు అందరూ సపోర్ట్ చేస్తారు. కొంతమంది కొంచెం నచ్చి నచ్చినట్టుగా ఉంటారేమో కానీ మా ఇంట్లో వరకు అయితే చాలా వరకు ఒప్పుకుంటారండి వీడియోస్ చేయడంలో కూడా. మా ఆయన కావచ్చు, అత్త కానీ, అమ్మ కానీ అందరూ వీడియోస్ చేయడానికి కొంచెం ఒప్పుకున్నట్టే ఉంటారనమాట. మా ఆయన ఏమంటారంటే, వ్లాగ్స్ అనేటివి కొంచెం కష్టం కదా నీకు, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం కానీ ప్రతిదీ చేసిన వెంటనే వీడియోస్ తీయాలంటే నీకు కష్టంగా ఉంటుంది. ఓన్లీ టైలరింగ్ వీడియోస్ అనుకో నువ్వు ఈజీగా చేసుకోవచ్చు కదా, నువ్వు ఎక్కువ దాని మీదే దృష్టి పెట్టు అని అయితే చెప్పాడనమాట మా ఆయన. అందువల్ల ఏంటంటే నేను ఎక్కువ శాతం ఆ కటింగ్ వీడియోస్ మీదే దృష్టి ఉండేదండి నాకు. అందువల్ల ఏంటంటే నాకు అన్ని ఛానల్ రెండు మూడు ఛానల్స్ ఉన్నా కూడా ఆ రెండు మూడు ఛానల్లో ఐదు వందలు వెయ్యి వ్యూస్ వస్తున్నాయి అని అంటే అది ఒక్క టైలరింగ్ వీడియోస్కి మాత్రమే అనమాట. ఈ వ్లాగ్స్కి వీటికి పెద్ద రావండి నాకైతే వ్యూస్. కానీ మనకి ఎక్కువ రీచ్ ఉండేది, జనాభాలోకి వెళ్ళేదంటూ అంటూ ఉంటే ఒక వ్లాగ్స్ గుండానే మనకి రీచ్ ఉంటుంది. కానీ నాకేందో తెలియదు కానీ నా ఛానల్లో వ్లాగ్స్ పెడతాము అంటే పెద్ద వ్యూస్ ఉండదన్నమాట. ప్రతి విషయాన్ని క్యాచప్ చేసుకొని వీడియో చేయాలి అని నాకు ఈ మాదిరి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుందండి నాకు. నాకు ఒకేసారి వీడియో పెట్టి డైరెక్ట్గా మాట్లాడడం అంటే ఇష్టం, కానీ ఇట్లా వీడియో చేసుకుంటూ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందండి. అందువల్ల ఏంది అంటే చాలా వరకు నేను బ్లౌజ్ కటింగ్స్ పెట్టి కూడా మ్యూజిక్ అనేది ఇచ్చేస్తూ ఉంటాను. మా మను ఉంటాడు కాబట్టి ఎప్పుడైనా టీవీ అలాంటివి పెట్టినప్పుడు సాంగ్స్ పడ్డాయి అంటే మనకి కాపీరైట్ అలాంటివి వస్తాయి కాబట్టి నేను చాలా వరకు అయితే వ్లాగ్స్ తీయడానికి ఇష్టపడనండి. ఏ కాడికి బ్లౌజ్ కటింగ్సే పెడుతూ ఉంటాను. కానీ ఈ ఇప్పుడు మీరు చూసే వెంకటగిరి అమ్మాయి అనే ఛానల్లో మటుకు కంపల్సరీ రోజు లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే ఎనిమిది ఎనిమిదిన్నర లోపల నైట్ అయితే పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మనము పెట్టాము కానీ వెనక్కి వెళ్ళకూడదు కదా, ఏదో ఒకటి దీంతో సా కొంచెం మంచిగా ఎదగాలి అన్న ఉద్దేశంతో డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ అయితే ఒకటి అర్జెంటుగా ఉండి వీడియో తీయలేదండి, కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అలాగే చాలా బ్లౌజెస్ కూడా పెట్టిన ప్రతి బ్లౌజు మీకు కటింగ్ అయితే తీయను, స్టిచ్చింగ్ అయితే చూపించను అనమాట. ఎందుకంటే నాకు టైం వేస్ట్ అయిపోతుందండి. రోజు ఎంత పెట్టినా కూడా వ్యూస్ అనేటివి చాలా తక్కువ వెళ్తున్నాయి అనమాట. పిచ్చి పిచ్చి వీడియోస్ పోతున్నాయి కానీ ఒక కంటెంట్గా ఏదైనా ఒక నేర్పించే పని వీడియోస్ మటుకు పెద్దగా పోవట్లేదు.
ఏం చేద్దాం, అదే కదా వ్లాగ్స్ బాగా ఇంట్రెస్ట్గా ఏం జరుగుతున్నాయి ఏంది అనేది వెతికైతే ఇంట్రెస్ట్గా చూస్తారు. కానీ బ్లౌజ్ కటింగ్స్ ఇవన్నీ ఒక నేర్పించే పని అనేది చూడరు. చూసినా కూడా పెద్ద వ్యూస్ ఏం రావన్నమాట దానికి. అది వ్లాగ్స్ అయితే ఈరోజు కాకపోతే రేపైనా కూడా సక్సెస్ అవుతుంది. ఎవరన్నా ఛానల్ చేయాలి అనుకున్నా కూడా మీరు స్టార్టింగ్ స్టార్టింగే వ్లాగ్సే చేయండి, మీకు మంచి గ్రోత్ ఉంటుంది, రీచ్ ఉంటుంది. అంతేగాని ఈ ఏదంటే అది పెట్టేసినారంటే ఇబ్బంది పడతారు. ఇప్పుడు నేను అలాగనే వ్లాగ్స్ పెడతామనుకుంటాను, కానీ మళ్ళీ కటింగ్సే పెట్టాల్సి వస్తూ ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.